ఉద్యోగానికి వెళ్ళామనుకోండి, మన తోటి వారిని అయితే మనము సమానంగా, మన కింద వారిని కూడా మనం ప్రేమతో చూడాలి. ఒకవేళ అధికారులు మన మీద పెత్తనం చేసినా మన పాత్ర ఏంటంటే మనము దానికి దేవుని బిడ్డలారా తల ఉంచి చూసుకోనైనా, ఈ అధికారి నా మీద ఉన్నాడు, ఈ అధికారి మీద సర్వాధికారి నువ్వున్నావు, నువ్వు చూసుకోనైనా అంటే చక్కబెడతాడు ఆయన. అంతేగాని ఆ అధికారాన్ని ఎదిరించొద్దు. పనివారులారా మీ యజమానులకు మీరు లోబడి ఉండండి. ఎందుకంటే మీరు ఎవరి కింద పనిచేస్తున్నారంటే ఈ యజమాని కింద కాదు, ఆ యజమాని కింద పనిచేస్తున్నారు. ఇప్పుడు యజమానులకి ఏం చెప్తున్నాడంటే, యజమానులారా మీ కింద ఉన్న మీద మీద పెత్తనం చేసి వాళ్ళు ఏం చెప్పినా తప్పే, వాళ్ళనేమో నువ్వు నెగిటివ్గా ట్రీట్ చేస్తూ వాళ్ళని అవమానపరుస్తూ హేళన చేస్తూ ఉన్నావనుకో, నీకంటే పైవాడు ఇంకోడు ఉన్నాడని గుర్తుపెట్టుకో. నువ్వు యజమానివైతే నీకు యజమానిగా నేనున్నానని గుర్తుపెట్టుకో అంటాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, యజమాని పెత్తనం చేయొద్దు, కింద వారు కూడా దాన్ని తిరస్కరించొద్దు. కాబట్టి మనందరము కూడా ఈ పెత్తనము అనే విధానము తప్పు విధానము, ఇది లోకములో నుంచి పుట్టుకొచ్చింది అని సాక్షాత్తు యేసు ప్రభువే మనందరికీ చెప్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు గుర్తుపెట్టుకోండి, మీ మనసును కొంచెం తేలికపరుచుకోండి. ఎందుకంటే మనకు అలవాటు అయిపోయింది ఇది పెత్తనం. చిన్నోళ్ళ మీద పెత్తనం, పెద్దోళ్ళు పెత్తనం చే కొత్తగా వచ్చిన వాళ్ళ మీద వెనక ముందు వచ్చిన వాళ్ళు పెత్తనం చేయడం అన్నీ కూడా కామన్ అయిపోయింది. కాబట్టి ఇలా చేయొద్దు. అయితే దేవుడు ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, ఈ లోకములో ప్రతి మనిషి కూడా దేవుని స్వారూప్యములోనే చేయబడ్డాడు. అది కంటెంట్. కాబట్టి నువ్వు చూడాల్సింది కోడలను, నువ్వు చూడాల్సింది అల్లున్నో, నువ్వు చూడాల్సింది నీ కింద ఉన్నో కాదు. నువ్వు చూడాల్సింది దేవుని స్వారూప్యంతో ఆటలాడొద్దు.